నెల్లూరు జిల్లా సంగంలోని తిరుమల కొండపై వెలసియున్న శ్రీ రాజ‌రాజేశ్వ‌రిదేవి ఆలయాన్ని కార్తీక సోమవారం సందర్భంగా A P S R T C regional zone chairman Sannapureddy Suresh Reddy కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ పీఠాధిపతి శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆలయ మర్యాదలతో వారికి ఘన స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఈ యొక్క ఆశ్రమంలో ఇక్కడ వెలిసినటువంటి తిరుమల కొండలో వెలిసినటువంటి ఈ క్షేత్రానికి ఇవాళ ఈ కార్తీక మాసం సందర్భంగా పెద్ద ఎత్తున సంఘము చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మహిళా తల్లులకు, పెద్దలకు అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. భారతదేశం ప్రపంచంలో చాలా పెద్ద శక్తిశాలిగా, సంపన్న దేశంగా అవుతూ ఉంది, దానికి తిరుగులేదు. అయితే అదంతా ఒక ఎత్తు. ఆధ్యాత్మికత, దైవభావన, రాముడు, కృష్ణుడు, శివుడు, పార్వతి, లక్ష్మీదేవి వీళ్ళని పూజించినటువంటి భారత జాతి ఏదైతే ఉందో అది దానికి జీవం లేనటువంటి ఒక పరిస్థితులు వస్తాయి, మంచిది కాదు అది. అందుకని ఇలాంటి క్షేత్రాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ దేశంలో ఉన్నటువంటి అన్ని క్షేత్రాలు కూడా బాగా జ్యోతి స్వరూపులు, మనకి జ్ఞానాన్ని ప్రసాదించే వాళ్ళు, హిందుత్వాన్ని గురించి, భగవంతుని గురించి చెప్పేవాళ్ళు. కాబట్టి ఈ క్షేత్రాలను కాపాడుకుంటూ మన యొక్క భారత జాతిని కాపాడుకున్నట్టయితే రాబోయేటువంటి రోజుల్లో మన బిడ్డలు, భావి తరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే సుఖశాంతులతో ఉండగలరు. లేకపోయినట్టయితే మనం వాళ్ళని చదివిస్తున్నాం, పెద్దగా శాస్త్రవేత్తలను చేస్తున్నాం, సార్లు వస్తున్నాను వర్షాల కోసం, ప్రజల బాగు కోసం ఆయన స్వార్థం లేకుండా చేయడం ఏదైతే ఉందో ఇది చాలా మంచి పరిణామం. అందువల్ల నిత్యం వారితో మాట్లాడుతూ ఈ యొక్క ఆశ్రమం లేకుంటే ఈ క్షేత్రం యొక్క సంక్షేమం కోసం మేమందరం కూడా కట్టుబడి ఉన్నామని వారితో వారితో కలిసిమెలిసి నడుస్తున్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
స్నిగ్ధం బింబబలాధరం ప్రహ వందే పూర్ణ శశాంకం. స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః.
విప్రహదక్షరహస్తైశ్చ శక్తిమన్నం స్వయం ఉత్తరోత్తరాసనం బ్రహ్మదక్షరాసనం ప్రణీతో విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయ అనేన గణపతి హోమేన భగవాన్ సర్వదేవ
ఎవరు లాస్ట్లో ఇస్తాం అందరికి.
దీర్ఘాయుత్వం చ మే మిత్రం చ పద్యాయ నమస్తే దక్షిణాగ్నయే.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.